మేము చెప్పాల్సిన ధర్మశాస్త్రాన్ని కూడా ధర్మశాస్త్రంలో ఇలా ఉంది అని వెళ్ళి చదువుకోమని మళ్ళీ మా ముఖం మీద ఏలెట్టి మాకు చూపించడం. భరించాం, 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 చంపేస్తాం. చంపేయడమే కాదు, ఇక మనిషికి ఎప్పటికీ రాకుండా అడ్డుగా చెప్పండి రాయి ఎట్టేసి ఇక ఎప్పటికీ రాడు. రాయి పెట్టడమే కాదు, ఆ రాయికి గవర్నమెంట్ సీల్ కూడా వేసేసి. మా జీవితంలో రాళ్ళు ఉన్నాయి, మా జీవానికి అడ్డు రాయి ఉంది, ఈ రాయి ఎవరు చూస్తారు? ఈ రాళ్ళు సంగతి మీకు అనవసరం. రాళ్ళు తీసే పని ఆయనది, జ్ఞాపకం చేసుకునే పని మీది. గుర్తుపెట్టుకోండి, రాళ్ళు తీసే పని అయింది. నా జీవితంలో చాలా రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఆయన తీస్తాడు. అది వేయబడిన సమాధి రాయి అయినా, జీవితానికి ఉన్న అడ్డు రాయి అయినా, మైలు రాయి అయినా, నిందల పాలైన రాయైనా, అప్పుల రాయైనా, రోగము ఏ రాయైనా, నేను మోయలేని ఎంత బరువైనా నా ఈపు మీద పడిన ఏ రాయి అయినా రాయి తీసే పని ఆయనది, జ్ఞాపకం చేసుకునే పని నాది. దేవదూతలు అదే చెప్పారు, ఎవరు మా కొరకు ఈ రాయి తొలగించారంటే రాయి కొరకు ఆలోచించకండి, ఈ కార్యాల కొరకు ఆలోచించకండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఆయన చెప్పినది జ్ఞాపకం చేసుకో. ఏం చేయాలి, ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన చెప్పాడుగా, ఈ వార్తని కన్న వాటిని ఎన్న వాటిని వెళ్ళండి, మీ సహోదరులైన వారికి ఈ విషయాన్ని చెప్పండి. పరుగు పరుగున వెళ్ళారు. మళ్ళీ.